నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదే కర్మ, దాని పరిణామాలు, ఇంకా విశ్వ న్యాయానికి సంబంధించిన ఒక లోతైన ఆలోచన. దీని పేరు కర్మల ఖాతా, చర్య మరియు పరిణామాలకు ఒక మార్గదర్శి. సరే, మనందరి జీవితంలో ఎదురయ్యే ఒక పెద్ద ప్రశ్నతో మొదలుపెడతాం. మనం ఎదుర్కొనే బాధ అనేది యాదృచ్ఛికమా, లేకపోతే దాని వెనుక ఏదైనా బలమైన కారణముందా? ఇది యుగాలుగా మానవాళిని వేధిస్తున్న ప్రశ్న కదా. ఈ పెద్ద ప్రశ్నకు ఒక గంభీరమైన సమాధానం శ్రీ స్వామి శివానందగారు రాసిన ఒక గ్రంథంలో దొరుకుతుంది. ఇది విశ్వన్యాయం ఎలా పనిచేస్తుందో వివరించే ఒక పూర్తి వ్యవస్థను మన ముందు ఉంచుతుంది. సరే, మరి దీని లోతుల్లోకి వెళ్ళి చూద్దాం. ఈ విశ్లేషణలో మనం ఏమేం చూడబోతున్నామో ఒకసారి చూద్దాం. ముందుగా ఒక విశ్వనియమం గురించి తెలుసుకుంటాం. ఆ తర్వాత శిక్ష వెనుక ఉన్న సైకాలజీని అర్థం చేసుకుంటాం. మనం చేసే పనులకి వచ్చే జబ్బులకి మధ్య ఉన్న సంబంధాన్ని చూస్తాం. తర్వాతి జన్మలో ఎలాంటి పరిణామాలుంటాయో చర్చిస్తాం. ఇక చివరగా నరకాల గురించి ఒక చిన్న పర్యటన చేస్తాం. సరే, మన మొదటి విభాగానికి వచ్చేద్దాం. ఒక విశ్వకర్మ నియమం, తప్పించుకోలేని క్రమం. ఇది మొత్తం కాన్సెప్ట్కి పునాది లాంటిది. అంటే ఇక్కడున్న ముఖ్యమైన కాన్సెప్ట్ ఏంటంటే, ఈ దృష్టిలో ఏదీ యాదృచ్ఛికం కాదు. మనం చేసే ప్రతి పనికి, అది మంచిదైనా చెడ్డదైనా, ఒక ఖచ్చితమైన ప్రతిచర్య ఉండి తీరుతుంది. ఈ మొత్తం విశ్వం ఒక నైతిక సూత్రం మీద నడుస్తోందన్నమాట. ఏదీ లెక్క నుండి తప్పించుకోలేదు. ఇప్పుడు మరో ఆసక్తికరమైన విభాగానికి వెళ్దాం. శిక్ష వెనుక మనస్తత్వశాస్త్రం, ఆత్మకు ఒక సాధనం. ఇక్కడ ఈ భయంకరమైన వర్ణనల వెనుక ఉన్న లాజిక్ ఏంటో అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ గ్రంథం ప్రకారం ప్రతి మనిషి లోపల రెండు స్వభావాల మధ్య ఒక నిరంతర పోరాటం జరుగుతూ ఉంటుందట. ఒకటి జంతు స్వభావం, రెండోది మానవ స్వభావం. ఈ ఆలోచనను శ్రీ స్వామి శివానందగారు చెప్పిన ఈ మాటలు చాలా అద్భుతంగా వివరిస్తాయి. తీయటి ఈల గేదెను కదల్చదు, కాని కొరడా దెబ్బ కదిలిస్తుంది. అంటే కొన్నిసార్లు కఠినమైన హెచ్చరికలు మాత్రమే మన ప్రవర్తనను మార్చగలవని ఆయన ఉద్దేశం. పురాణాలు ప్రవర్తనను మార్చడానికి రెండు పద్ధతులు ఉపయోగిస్తాయని ఇక్కడ మనం చూడొచ్చు. ఒకటి, మానవ స్వభావాన్ని ప్రోత్సహించడానికి స్వర్గసుఖాల గురించి చెప్పడం. రెండోది, ఆ జంతు స్వభావాన్ని అదుపులో పెట్టడానికి నరకాల గురించి, అక్కడ పడే బాధల గురించి భయంకరంగా వర్ణించడం. సరే, ఇప్పుడు తర్వాతి అంశానికి వెళ్దాం. మన కర్మలు మన శరీరంపై ఎలాంటి ప్రభావం చూపిస్తాయో చూద్దాం. అదే చర్యలు మరియు శారీరక వ్యాధులు, శరీరం యొక్క లెడ్జర్. ఈ గ్రంథం ప్రకారం మనం చేసే పనులకి మనకొచ్చే శారీరక బాధలకి మధ్య ఒక డైరెక్ట్ లింక్ ఉంది. ఉదాహరణకి, ఇతరులను అవమానిస్తే మానసిక వేదన వస్తుంది. వేరేవాళ్ల ఆస్తిపై కామంతో చూస్తే కంటి జబ్బులొస్తాయట.
అలాగే దేవుణ్ణి లేదా సాధువులను దూషిస్తే నాలుక క్యాన్సర్. ఇక వ్యభిచారం, పరస్త్రీ వ్యామోహం వంటివి కుష్టు వ్యాధికి దారితీస్తాయని ఈ గ్రంథం చెప్తుంది. కర్మ ప్రభావం కేవలం ఈ జీవితానికే పరిమితం కాదు, అది మన తర్వాతి జన్మను కూడా నిర్ణయిస్తుంది. అదే మన తర్వాతి విభాగం, తదుపరి జన్మలో పరిణామాలు, మీరు తీసుకునే రూపం. గరుడ పురాణం నుంచి కొన్ని ఉదాహరణలు చూస్తే ఇది చాలా సూటిగా ఉంటుంది. చూడండి, ఆహారాన్ని దొంగిలిస్తే తర్వాతి జన్మలో ఎలుకగా పుడతారట. అలాగే ఒక పుస్తకాన్ని దొంగిలిస్తే ఆ వ్యక్తి నెక్స్ట్ జన్మలో పుట్టుకతోనే అంధుడిగా పుడతాడని ఈ గ్రంథంలో ఉంది. ఇంకో ఉదాహరణ ఏంటంటే, అబద్ధాలు చెప్పే అలవాటున్నవాళ్లు ఆ తర్వాత జన్మలో నత్తితో పుడతారని వివరించబడింది. అంటే ప్రతి చర్యకు ఒక నిర్దిష్టమైన పరిణామం ముడిపడి ఉందన్నమాట. సరే, ఇప్పటిదాకా చూసింది ఒక ఎత్తైతే, ఇప్పుడు మనం చివరి, ఇంకా చెప్పాలంటే అత్యంత తీవ్రమైన విభాగానికి వచ్చాం. నరకాల పర్యటన, బాధాకరమైన ప్రాంతాలు. శ్రీమద్భాగవతంలో వీటి గురించి ఎలా వర్ణించారో చూద్దాం. శ్రీమద్భాగవతం ప్రకారం ఒక్కో పాపానికి ఒక్కో రకమైన నరకం ఉంటుంది. అంటే మనం చేసిన పాపాన్ని బట్టి అక్కడ శిక్ష ఉంటుందన్నమాట. మొదటిది తామిశ్ర, అంటే పూర్తి చీకటి. ఇతరుల సంపదను, పిల్లలను లేదా జీవిత భాగస్వామిని లాక్కున్నవాళ్లని ఇక్కడికి పంపిస్తారట. అక్కడ వాళ్లని బంధించి అన్నపానీయాలు లేకుండా కొడతారని వర్ణించారు. ఆ తరువాత కుంభిపాక. జీవించియున్న జంతువులను వండి తినేవాళ్లు ఈ నరకానికి వెళ్తారట. ఇక్కడ చేసిన పాపానికి శిక్షగా వాళ్లనే సలసలకాగే నూనెలో ఉడకబెడతారట. ఇక చివరి ఉదాహరణ కాలసూత్ర. ఆధ్యాత్మిక వ్యక్తులను, గురువులను అవమానించినవారు ఇక్కడికి వస్తారు. వాళ్లని వేల మైళ్ల పొడవున్న కాలుతున్న రాగి నేలమీద పడేసి అగ్ని, సూర్యుడు, ఆకలి, దాహం వీటన్నింటితో హింసిస్తారని వర్ణించారు. సో ఈ మొత్తం విశ్లేషణ నుండి మనం గ్రహించాల్సిన ప్రధాన విషయం ఒక్కటే. ఈ తాత్విక వ్యవస్థ ప్రకారం మనం పడే బాధ అనేది యాక్సిడెంటల్ కాదు. అది మనం చేసిన కర్మల యొక్క తప్పించుకోలేని ఫలితం, ఒక కాస్మిక్ లా అన్నమాట. చివరగా ఒక ప్రశ్నతో ముగిద్దాం. మనం పడే బాధ యాదృచ్ఛికం కాదు, మన సొంత పనుల వల్లే వస్తోందని నమ్మితే మన జీవితాన్ని చూసే విధానం ఎలా మారిపోతుంది? ఒక్కసారి ఆలోచించండి.